Hi hello welcome back to V D P career guide channel. Today మన వీడియో వచ్చేసి work from home update from Vedantu. ఈ నోటిఫికేషన్ మనకి ఫోర్త్ ఏప్రిల్ రిలీజ్ అయింది. జాబ్ రోల్ వచ్చేసి student care specialist. Salary ten thousand to fifteen thousand per month. Full details చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది full time work from home. Freshers కూడా దీనికి అప్లై చేయొచ్చు. క్వాలిఫికేషన్ ఎనీ గ్రాడ్యుయేషన్ సరిపోతుంది. మీ మెయిన్ వర్క్ ఏంటంటే స్టూడెంట్స్తో, పేరెంట్స్తో మాట్లాడటం, వాళ్ళకి డౌట్స్ ఉంటే క్లియర్ చేయడం, ఆన్లైన్ క్లాసెస్లో హెల్ప్ చేయడం, కాల్స్, చాట్స్, ఈమెయిల్ ద్వారా కమ్యూనికేషన్ అయితే ఉంటుంది. స్కిల్స్ చూసుకుంటే ఇంగ్లీష్ అండ్ తెలుగులో మాట్లాడగలగాలి. బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే చాలు. సాఫ్ట్ స్పోకెన్, ఫ్రెండ్లీగా ఉంటే ఈజీగా జాబ్ హ్యాండిల్ చేయగలం. వర్క్ టైమింగ్స్ వచ్చేసి minimum six hours per day and six days per week. Flexible timings ఉంటాయి, బట్ వర్క్ కమిట్మెంట్ ఉండాలి. Laptop or desktop plus internet connection compulsory. Salary వచ్చేసి ten thousand to fifteen thousand per month ఉంటుంది. పర్ఫార్మెన్స్ బేస్ అయితే ఎక్స్ట్రా ఇన్సెంటివ్స్ వస్తాయి. ఎవ్రీ మంత్ బ్యాంక్ అకౌంట్లో అయితే క్రెడిట్ అయిపోతుంది, no problem at all. Apply చేయాలంటే Vedantu కెరీర్ వెబ్సైట్లోకి వెళ్ళండి. Search for student care specialist work from home, then fill the form and upload the resume, then find all details about the job and submit the form. Process simple ఉంది. ఫస్ట్ అప్లికేషన్ షార్ట్ లిస్ట్ అవ్వగానే మీకు టెలిఫోనిక్ ఇంటర్వ్యూ అయితే వస్తుంది. ఆఫ్టర్ that అది కూడా మీరు సెలెక్ట్ అయితే ఈమెయిల్ ద్వారా కన్ఫర్మ్ ఇస్తారు. There is no exam and no fees for this particular vacancies. ఇది one of the best work from home platform. Freshers, students, home makers అందరికీ సూట్ అవుతుంది. Genuine company, fixed income, flexible work, perfect కదా. సో ఫాస్ట్గా అప్లై చేయండి. మీరు ఎప్పటి నుంచో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే this is the perfect one. Video నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అప్లై లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. వన్స్ లింక్ క్లిక్ చేసి డైరెక్ట్గా అప్లై చేసుకోండి. Good luck guys. Next job అప్డేట్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.